మహాభారతంలోని కొన్ని ఆదర్శ పాత్రల్లో ధర్మరాజును గురించి చదువుకుంటున్నాం. 8వ ఆదర్శ పాత్ర. దీని గురించి ఇవాళ మిగతా భాగాన్ని తెలుసుకుందాం. యుధిష్ఠిరుడు సత్యవచన నియమం చక్కగా పాటించేవాడు. ఆయన సత్యవచన నియమం జగద్విఖ్యాతమైందన్నమాట. అతడు ఒకరికి భయపడి కానీ అలాగే లోభానికి లోబడి కానీ ఎప్పుడు కూడా అసత్యం ఆడడు అన్న విషయం అందరికీ తెలుసు. అతని సత్యనిష్టకు ఫలితంగానే అతని రథచక్రాలు భూమికి 4 అంగుళాల ఎత్తులో నిలిచి ఉండేవట. ఇప్పుడు జీవితంలో కేవలం ఇతడు ఒక్కమారు మాత్రం అసత్యం ఆడాడు. అశ్వత్థామ అనే ఏనుగు చనిపోతే అది చెప్పే నెపంతో అశ్వత్థామా హతః కుంజరహ అని అన్నాడు. అంటే అశ్వత్థామ మరణించే అని ముందు పలికి చివరకు కుంజరహ ఏనుగు అన్నాడు నెమ్మదిగా. ఈ ఒక్కమారు ఆడిన అసత్యం కారణంగా అతని రథచక్రాలు భూమిపైనే అంటుకుని దొరలటం మొదలెట్టినాయి. అంటే అంతకుముందు 4 అంగుళాలు పైకి నిలిచి ఉండేవి భూమికి. అసత్యం ఒక్కసారి ఆడినందువలన అవి నేల మీద ఆనినాయి అనమాట రథచక్రాలు. అంటే క్షణకాలం కల్పితములైనటువంటి నరక దృశ్యాన్ని కూడా అతడు చూడవలసిన వాడు అయ్యాడు తరువాత. ఇక ఇలా సత్యనిష్టలో గొప్పవాడే. ఇక యుధిష్ఠిరుని ఔదార్యం కూడా లోకోత్తరమైనటువంటిదే. కౌరవులు ఇతని రాజ్యాన్ని ఏ విధంగానూ ఇతనికి తిరిగి ఇవ్వటానికి సమ్మతించలేదు. ఆ సందర్భంలో ఇతడు ఏమన్నాడంటే, అంటే యుధిష్ఠిరుడు ఏమన్నాడంటే, కేవలం మా కోరిక మేరకు 5 గ్రామాలు ఇస్తే చాలు, అప్పుడైనా సరే యుద్ధం ఆపేస్తాం అని శ్రీకృష్ణుని ద్వారా కౌరవులకు కబురంపాడు. అయితే దుర్యోధనుడు అది కూడా పెడచెవిని పెట్టాడు కదా. సూది మనం మోపినంత నేల కూడా ఇవ్వనన్నాడు. ఇక తప్పని పరిస్థితిలో ఇతడు కౌరవులతో పోరు సాగించవలసి వచ్చింది. ఆ యుద్ధంలో దుర్యోధనుని సైన్యం అంతా నిహితం అయిపోయింది. అంటే అంతా మట్టుబెట్టబడ్డారు దుర్యోధన సైన్యం. అతడు అంటే చివరికి దుర్యోధనుడే మిగిలాడు. ఆ దుర్యోధనుడు చెరువులో దాక్కున్నాడు. అప్పుడు ఇతడు అతని కడకు వెళ్ళాడు. అంటే ధర్మరాజు దుర్యోధనుడి దగ్గరికి వెళ్ళాడు. సోదరా, ఆ మడుగులో నుంచి బయటిరా, మాలో ఎవరితోనైనా సరే యుద్ధం చేయి, నువ్వు గెలిస్తే ఇక మేము వెళ్ళిపోతాం తిరిగి అన్నాడు. రాజ్యం నీదే అవుతుంది అన్నాడు. ఈ విధమైన నిబంధనని మరి ఎవరైనా పెడతారా? ఎందుకంటే బలవంతుడైనటువంటి భీముడితో సమానమైన బలవంతుడు దుర్యోధనుడు. అయినా సరే ధర్మయుద్ధం చెయ్యి అని అడిగాడన్నమాట.
అయితే దుర్యోధనుడు వచ్చాడు బయటికి. ఆ తర్వాత భీముడితోనే యుద్ధం చేశాడు, ఓడిపోయాడు. అంటే నిబంధన విధించటం ఆ ధర్మనందనుని వంటి, అంటే ఎంతటి గొప్ప నిబంధన, నిబంధనలో కూడా కుటిలత్వం లేకుండా సరైన నిబంధన విధించాడు. అలాంటి ఆ ధర్మనందునికి అలాంటి గొప్పతనం ఉంది. మనం చరిత్రలో చూస్తే అలాంటి వాళ్ళు చాలా అరుదుగా కనపడతారు. చివరకు అతడు భీమసేనుతో పోరాడాడు, ఓడిపోయాడు. అంటే నిహతుడయ్యాడు కూడా. అప్పుడే కదా తొడల మీద కొట్టి సంహరించాడు. ఆ తర్వాత ఇక తర్వాత యుద్ధం ముగిసిన తర్వాత యుధిష్ఠిరుడికి పట్టాభిషేకం జరిగింది. అక్కడ కూడా ఏ శత్రువునైనా సరే, ఆ శత్రువు కుటుంబానైనా సరే తన బంధువులుగా భావించి వాళ్ళను కూడా ఆ శత్రుభావన అనేది మనసులో ఏమాత్రం ఉంచుకోకుండా వాళ్ళను కూడా తన వాళ్ళుగా భావించేటువంటి మంచి లక్షణం ఉన్నటువంటి వాడు యుధిష్ఠిరుడు. అలాగే యుద్ధం ముగిసిన తర్వాత మరి అందరూ చనిపోయారు. ఇక పట్టాభిషేకం చేసుకున్నాడు. గాంధారి ధృతరాష్ట్రులు అప్పుడు ధర్మచంతుని దగ్గర ఉన్నారు, ధర్మరాజు దగ్గరే. ఆ సమయంలో కూడా ధర్మరాజు మరి గాంధారి ధృతరాష్ట్రులతోడ వారి వారి పుత్రశోకాన్ని మరిచిపోగలిగినంతగా వ్యవహరించాడు మంచిగా. అంటే ఆ పుత్రశోకం 100 మంది పుత్రులు నశించారే, అల్లుడు నశించాడు కదా, అయినా సరే ఆ దుఃఖాన్నంతా మరిపించేంతగా మంచిగా ఆ పెదనాన్నగారితో పెదతల్లితో ప్రవర్తించాడు. వారికి రాజ్య కార్యాలన్నిటినీ కూడా తెలియజెప్పేవాడు. ఆయన ఆమోదాన్ని తీసుకునేవాడు. ఆ తర్వాతే ఆ రాజ్యకార్యాలన్నీ నిర్వర్తించేవాడు. అంటే రాజ్యకార్య నిర్వహణ కూడా పెద్ద తల్లిని పెద్ద తండ్రిని కోరి విని వాళ్ళకి చెప్పి వాళ్ళ అనుమతిని తీసుకుని చేస్తూ ఉండటమే కాక ఇంత కార్యభారాన్ని నిర్వహిస్తున్నా కూడా పెద్ద తల్లి పెద్ద తండ్రిని సేవించడానికి తగినంత సమయాన్ని మిగుల్చుకునేవాడు. అంటే వాళ్ళ కోసం కేటాయించేవాడు అన్నమాట, వాళ్ళ సేవ కోసం. ఇక అతని తల్లి అయినటువంటి, అంటే ధర్మరాజు యొక్క తల్లి అయినటువంటి కుంతీదేవి, సామ్రాజ్ఞి ద్రౌపదితోడా కూడా, ద్రౌపది కుంతీదేవి వీళ్ళు కూడా ఇతర వధువులతో కూడా కూడి గాంధారికి సేవలు చేస్తూ ఉండేది ద్రౌపది, అలాగే కుంతీదేవి. వారి పుత్రశోకం పెచ్చరిల్లే సందర్భం ఏదీ రాకుండా వీరు వారితోడ బహు జాగరూకతతో వ్యవహరించేవాళ్ళు. అంటే కుటుంబం యావత్తు, పాండవ కుటుంబం యావత్తు అంత గొప్పగా ప్రవర్తించారన్నమాట. కడకు గాంధారి ధృతరాష్ట్రులు తమ శేష జీవితాన్ని వనంలో గడపడానికి నిశ్చయించుకున్నారు. అప్పుడు ధర్మనందనుడు చాలా దుఃఖించాడు. వారితోడ తాను కూడా వనవాసం చేయటానికి సన్నద్ధుడయ్యాడు. అప్పుడు వ్యాసుడు వచ్చాడు. అతి కష్టం మీద అతని వనవాస ప్రయత్నాన్ని విరమింపజేశాడు. ఇంతమంది ప్రజలు నీకోసం ఉంటే వాళ్ళు చివరి దశలో ఉన్నారు, వాళ్ళు వనాలకు వెళ్ళినా పర్వాలేదు, నువ్వు కూడా వనాలకు వెళితే ఇక్కడ రాజ్యభారం ఎవరు వహిస్తారు, ఇంతమంది ప్రజల యోగక్షేమాలన్నీ తలకిందులవుతాయి అని నచ్చజెప్పాడనమాట వ్యాసుడు. అప్పుడు ఇక ఆయన విరమించాడు. అయినా కుంతీదేవి మాత్రం వారిని అనుగమించి వనంలోకి వెళ్ళలింది. ఆమె కూడా సామాన్యురాల మరి. ఆ కుంతీదేవిని విషయంలో తెలుసుకున్నాం మనం ఆమె యొక్క గొప్పతనాన్ని. అయితే వనంలోకి వెళ్ళింది ఆమె కూడా వాళ్ళతో పాటు అవసాన కాల పర్యంతము వారికి సేవలు చేసింది. ఈ వన ఆగమనానికి ముందు ధృతరాష్ట్రుడు తన మృతపుత్రులకు బంధువులకు అందరికీ కడపటిసారిగా శ్రాద్ధ విధులను నిర్వర్తించాలి అనుకున్నాడు. కోరి బ్రాహ్మణులను విరివిగా దానాలు చేయ సంకల్పించాడు. అయితే ఈ మాట విని ధర్మరాజు, మీకు ఎంత ఇచ్చగా ఉంటే అంత దానం చేయండి, ఆ సమయంలో నాకేమీ పర్వాలేదు అని చెప్పి హృదయపూర్వకంగా వాళ్ళ కోరిక మేర దాన ధర్మాలకి అవకాశం ఇచ్చాడు. ఆశించిన దానికంటే అధికంగా సంపదను వినియోగించుకోగల సదవకాశాన్ని తన పెద్ద తండ్రికి కలగజేశాడు అన్నమాట. అప్పుడు ధృతరాష్ట్రుడు యథావిధిగా తమ వారికి శ్రాద్ధ విధులను ఆచరించి బ్రాహ్మణులకు విరివిగా దానాలు చేశాడు. ఆ సమయంలో మహారాజు అయిన యుధిష్ఠిరుడు ధృతరాష్ట్రుని సంకల్పం మేరకు ధనాన్ని రత్నాలను నది ప్రవహించిన విధంగా ప్రవహింపజేసి వేశాడు. అంటే ఏ మాత్రం వెనకాడలేదు. పిదప గాంధారి ధృతరాష్ట్రులు వనానికి పయనం అయ్యారు. అప్పుడు తమ రాణులతో కూడి పాండవులు పాదచారులై చాలా దూరం వారిని అనుగమించి పోయి సాగనంపి వచ్చారు. ఆ ధృతరాష్ట్రుని మూలంగానే పాండవులు మహాక్లేశాల పాలయ్యారు. అతని మూలంగానే పిత్రాధికారాన్ని వదులుకోవలసిన వారు అయ్యారు ఈ పాండవులు. అతని మూలంగానే, అంటే ధృతరాష్ట్రుని మూలంగానే ఎన్నోసార్లు వనవాస క్లేశాలను భరించవలసి వచ్చింది. ఆయన అతడి సమక్షంలోనే అతని కొడుకులు నిండు సభలో పతివ్రత శిరోమణి అయిన ద్రౌపదిని అవమానం పాలు చేశారు. అతని కారణంగానే పాండవులు బిచ్చగాళ్ళయ్యారు, ఇల్లిల్లు తిరగవలసిన వారయ్యారు. పాండవులు స్వీకరించడానికి సమ్మతించినను అతని పక్షం వారే 5 గ్రామాలు ఇచ్చుటకు ఇచ్చగించలేదు.
తత్ఫలితంగా ఇరు వర్గాల నడుమ ఘోర యుద్ధం సాగింది. ఈ యుద్ధంలో మానవ మారణ హోమం జరిగింది. అట్టి కంటక శత్రువు అనదగిన ఆ ధృతరాష్ట్రుని ఎడల అరమరికలు లేని స్థిరమైన ప్రేమను ప్రదర్శించగలగడం అన్నది, కడదాకా అతనికి సుఖం కలిగించడం అన్నది యుధిష్ఠిరుని వంటి పరాకాష్ఠకు చేరిన మహాపురుషునికే చెల్లుతుంది. దానికి కారణం తన అన్నదమ్ములు, తన కుటుంబంలోని మిగతా వారు కూడా. మరి ద్రౌపది, అలాగే సేవకులు, అలాగే కుంతీదేవి, వీళ్ళందరూ సహకరించారు. అంటే ఆ కుటుంబం కుటుంబమే అంత గొప్పది. శత్రువు విషయంలో ఇంత మంచితనంతో ప్రవర్తించడానికి సంబంధించిన ఉదాహరణలు మనకు ప్రపంచంలో వేళ్లపై లెక్కించదగిన మాత్రమే ఉంటాయి. అంత గొప్ప వ్యక్తి మన యుధిష్ఠిరుడు. ఇంకా అలాగే సుగుణాలతో పాటుగా ఒక విలక్షణమైనటువంటి శరణాగత వాత్సల్యం కూడా ఉంది ఆయనలో, యుధిష్ఠిరులో అనమాట. అలాగే ప్రేమ కూడా ఉంది. ఈ రెండు సద్గుణాలు శ్రీకృష్ణుని పరమధామ గమనం వార్తను విన్నప్పుడు, యదువంశ నాశన వార్తను విన్నప్పుడు ధర్మరాజుకు ఎంతో దుఃఖం కలిగింది. అప్పుడు అతడు తనలో ఇలా తర్కించుకొని పరితపించాడు ధర్మరాజు. ఏ కృష్ణుని దయ వలన మనం ఈ సర్వస్వాన్ని పొందామో అటువంటి మాన పరమాత్మీయుడు, పరమహితైషి అయినటువంటి శ్రీకృష్ణుడే ఈ పుడమిని వీడిపోతే తరువాత మనకి ఈ రాజ్యభోగం ఎందుకు, ఈ జీవితాన్ని ఇంకా పొడిగించుకోవడం ఎందుకు? శ్రీకృష్ణుని విషయం అటు ఉండగా అతనిని గూర్చి పరితపించడంలో అబ్బురం లేదు. ఎందుకంటే అంతగా వీళ్ళకి సహాయపడ్డాడు కాబట్టి ఆయన గురించి పరితపించడంలో ఆశ్చర్యమేమీ లేదు. కారణం ఏమంటే అతడు పాండవులకు ప్రాణాధిక ప్రియుడు, వారికి సర్వస్వమైన వాడు కూడా. అతని మీదనే వారి సర్వస్వము కూడా ఆధారపడి ఉంది. కౌరవ వర్గం నశించడం వలన ఆ ధర్మనందనకు కలిగిన దుఃఖం మరింత అధికమైంది. ఆ దుఃఖం కారణంగా యుద్ధంలో ప్రాప్తించిన విజయానికి, రాజ్యప్రాప్తికి ఆనందోత్సవం జరుపుకోవడానికి బదులుగా అతడు సర్వస్వాన్ని త్యజించి వనమార్గం పట్టడానికి కూడా సన్నద్ధుడయ్యాడు. అప్పుడు కృష్ణుడే అలాగే వ్యాసుడు వీరిద్దరూ కూడా, ఇంకా అలాంటి వారు కొంతమంది అనేక విధాలుగా ధర్మరాజుకు నచ్చజెప్పారు. ఆ తర్వాతే పట్టాభిషేకం జరిగింది.
ఆ సందర్భంలో భీష్మ పితామహుడు కూడా అతనికి ధర్మ మర్మాలను తెలియజెప్పాడు. అదే అనుశాసన పర్వంగా మనం భారతంలో చదువుకుంటాం. ఆ అనుశాసన పర్వంలో పట్టాభిషేకానికి ముందు ఈ ధర్మాలు, రాజు పాటించవలసిన ధర్మాలన్నీ చెప్పాడనమాట భీష్ముడు ధర్మరాజుకి. అతని శోకాన్ని తగ్గించడానికి ప్రయత్నం చేశాడు భీష్ముడు కూడా. ఇక ఆ భీష్ముని ఆదేశాన్ని కాదనలేక అతడు రాజ్యపాలన చేశాడు. కానీ స్వజన సంహారం వలన కలిగిన వేదన అతని హృదయాన్ని మాత్రం విడల. శ్రీకృష్ణుడు పరంధామానికి వెళ్ళిపోయాడు అన్న విషయం కూడా తెలిసినంతనే అతనిలో ఇంకా విరక్తి అధికమైంది ధర్మరాజులో. ఇక వనగమనానికి, మళ్ళీ వనానికి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. అప్పుడు అర్జునుకి పౌత్రుడైనటువంటి పరీక్షిత్తుకి, అభిమన్యుడు కొడుకు కదా పరీక్షిత్తు, ఆ పరీక్షిత్తుకి పట్టాభిషేకం చేశాడు. అతనికి తోడుగా ఉండటానికి, అతన్ని సమర్థించడానికి కృపాచార్యుణ్ణి, ధృతరాష్ట్రుని పుత్రుడైన యుయుత్సుడిని, వీళ్ళిద్దరిని నియమించాడు. అతడు రాజ్యబంధాన్ని వదిలించుకున్నాడు. అనంతరం తన నలుగురు సోదరులను, ద్రౌపదిని వెంటబెట్టుకుని వెళుతున్నాడు. హస్తినాపురం నుండి పయనమయ్యాడు. భూప్రదక్షిణం చేసే సమయం అన్నమాట అదంతా. ఆ సంకల్పంతో ఎన్నో దేశాలలో సంచారం సాగిస్తూ వెళ్ళారు. ఆ తర్వాత అందరూ కూడా హిమాలయాన్ని అధిగమించే పేరు పర్వతం దిక్కుగా ముందుకు సాగారు. అలా సాగుతూ ఉంటే మార్గమధ్యంలో ద్రౌపది, భీమార్జునులు, నకుల సహదేవులు ఒక్కొక్కరుగా వరుసగా నేల మీద కూలారు. అయినా వారు పడిపోవడాన్ని కూడా పట్టించుకోకుండా ధర్మనందనుడు ముందుకే సాగిపోతూ ఉన్నాడు. అంతలో దేవరాజైన ఇంద్రుడు స్వయంగా అతనిని తన లోకానికి తీసుకువెళ్ళటం కోసం రథం మీద వచ్చాడు, ఎదురుగా నిలుచున్నాడు. కానీ ధర్మరాజు ఆ రథాన్ని ఎక్కటానికి నా సోదరులందరూ లేరు కదా, నేను ఎక్కను అన్నాడు. అప్పుడు ఇంద్రుడు ధర్మరాజుతో అన్నాడు, నీ సోదరులు అందరూ, నీ ద్రౌపది అందరూ కూడా ముందే స్వర్గానికి చేరారు, నీవిప్పుడు రా అని చెప్తే, సరే వస్తాను, కానీ నా వెంట ఇప్పుడు దాకా కుక్క వస్తుంది, ఆ కుక్కను కూడా తీసుకువెళ్ళాలి అన్నాడు. ఆ కుక్క ఎవరో కాదు, ధర్మ దేవతే. అయినా ఈయనని పరీక్షించడానికి ఆయనే ధర్మదేవతే కుక్కగా వెంటనే వచ్చాడనమాట పరీక్షించడానికి యుధిష్ఠిరుణ్ణి.
ధర్మనందనుని ఈ సాటిలేని శరణాగత వాత్సల్యం, మరి కుక్కని కూడా తనతో పాటు స్వర్గానికి తీసుకువెళ్ళాలనే విషయంలో ఆయన శరణాగత వాత్సల్యం మనకి అర్థమవుతుంది. కాబట్టి అప్పుడు ఈ ధర్మదేవత తన నిజ రూపాన్ని చూపించాడనమాట. ఇంద్రునితోనూ ఇతర దేవతలతోనూ దేవర్షులతోనూ కూడా ఊర్ధ్వలోకాలకు వెళ్ళిపోయాడు. అంటే సశరీరంగా వెళ్ళాడినా స్వర్గానికి. ఇంతకుముందు బొందితో స్వర్గానికి సశరీరంగా వెళ్ళిన వాళ్ళని మనం వినలేదు. కాబట్టి యుధిష్ఠిరుడు యొక్క దయ సాటి జీవుల పట్ల, అలాగే ఏ జీవి ఆ జీవి అయినా లేదు, అన్ని జీవుల పట్ల మమకారం అంతగా ఆయనకు ఉందన్నమాట. ఆ తరువాత తన సోదరులను ద్రౌపది ఉన్న లోకానికే తీసుకుపోవాలన్నాడు ఆయన, మిగతా లోకాలకు వద్దన్నాడు. వాళ్ళ చెంతకు చేరినప్పుడే నాకు మనశ్శాంతి అన్నాడు. ఇంద్రుడితోటి ఆ మాట చెప్పాడనమాట. అప్పుడు సోదరులు లేని స్థానం స్వర్గమే అయినా నాకు అక్కర్లేదు అన్నాడు. అంటే ఆయన సోదర ప్రేమకి ఇంతకంటే మంచి ఉదాహరణ మనకు లభించదు. ఇంకా మిగతా విషయాలు ధర్మరాజుని గురించి రేపు తెలుసుకుందాం. స్వస్తి.